ఆ రోజు ఫోన్ చేశాను ఆయనకి, కొంచెం లేట్గా దొరికారు ఆయన. ఫోన్ చేయగానే భయ్యా అన్నాను. సినిమా ఫ్లాప్ అయిందని ఆయన గొంతులో ఆ భయ్యా అనే పిలుపు మారలేదు, ఎనర్జెటిక్గా భయ్యా అని అన్నారు ఆయన. నేను ఒక్కడనే, భయ్యా మన సినిమా పోయింది, అందరూ ఫ్లాప్ అయిపోయింది, బయటికి వెళ్తే బహుశా రాళ్ళు ఇచ్చి కొడతారేమో మనల్ని, అయినా సరే నీతో పనిచేసిన ప్రతి క్షణం నాకు నచ్చింది, కుదిరితే ఇంకో సినిమా మనం చేద్దాం, ఈ మచ్చని తొలగించుకుందాము అని ఆ రోజు అన్నానండి. బహుశా ఆ రోజు మేమిద్దరం అనుకున్న ఆ మాట ఏమో, ఆ మాట కాబోలండి పదకొండు సంవత్సరాలు కలిసి చేయకపోవడం కారణం ఆంధ్ర వాళ్ళనే. అంటే భయం, ఈసారి చెయ్యాలి, ఈసారి కరెక్ట్గా చెయ్యాలి, ఈసారి బాగా చెయ్యాలి.
ఈసారి కరెక్ట్గా చేయాలి, More care.
ఆ మా ఇద్దరిని కలిపింది మాత్రం మీ కథ.